మనం గమనించాల్సింది ఏంటంటే, ఇంత చరిత్ర లేకపోతే ఎనభై మూడు నాలుగు నుంచి ఇంతమంది పోరాటం చేయకపోయి ఉంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు కావలసిన ఒక రాజకీయ వాతావరణ కల్పన అనేది జరిగేదే కాదు. అక్కడ వాళ్ళు కీలక పాత్ర. ఎప్పుడైతే ఇది విస్తృతమైన ఉద్యమంగా మారిందో అప్పుడు jayashankar గారు దీన్ని మార్గనిర్దేశన చేయటం మొదలుపెట్టింది. మొట్టమొదటిగా వారు చెప్పిండ్రు ఏంటంటే, ఏ రాష్ట్ర సాధన ఉద్యమమైనా, ఆ మాటకు వస్తే ఏ ఉద్యమానికైనా మూడు దశలు ఉంటాయి. మొదటిది భావవ్యాప్తి, రెండవది ఆందోళన, మూడవది రాజకీయ ప్రక్రియ. ఈ మూడు దశలు మనం దాటకుండా మనకు రాష్ట్రం ఏర్పాటు కాదు. అందుకనే ఆయన ఏం చేసిందంటే మొదట భావవ్యాప్తిని నెత్తినేసుకున్నాడు. తెలంగాణ ఆవశ్యకతను వివరిస్తూ తెలంగాణ ఒక డిమాండ్ అనే పుస్తకం రాయటమే కాదు, ఎక్కడ మీటింగ్ పెట్టినా పోయి మాట్లాడి తెలంగాణ ఆవశ్యకతను వివరించేవాడు. రాజకీయ ప్రక్రియ రూపుదిద్దుకోవటానికి అన్ని పార్టీల నాయకులను కలిసింది. ఆ సందర్భంగానే ఆర్ఎస్యు నుంచి ఆర్ఎస్ఎస్ దాకా నేను అందరినీ కలుస్తా, తెలంగాణ ఉద్యమానికి అందరినీ ఒక తాటి మీదకి తెస్తా అని ఒక ప్రకటన చేసింది. రెండవది కీలకమైన విషయం ఏంటంటే తెలంగాణ శక్తులు ఎట్లా ఐక్యం కావాలనేది. దానికి ఆయన చేసిన సూచన ఏంటంటే తెలంగాణ శక్తులు ఐక్యం కావాలంటే మూడే మార్గాలు ఉన్నాయి. ఒకటి, అందరం కలిసిపోవటం ఒక మార్గం అయితే, రెండవ మార్గము కలవలేని పరిస్థితుల్లో సమైక్యంతో సమన్వయంతో సాగాలి అంటారు. ఒకవేళ సమన్వయంతో సాగలేకపోయినా మనం ఏకోన్ముఖంగా సాగాలి, ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోకుండా అని సూచన చేస్తారు. సమాంతరంగానైనా ఏకోన్ముఖంగా సాగాలి అని చెప్పి వారు అంటారు. అట్లా సమన్వయంతో సమాంతరంగా సంఘటితంగా సాగటం సాగటానికి మూడు మార్గాలు సూచన చేస్తారు. అంతేకాదు వారు ఇంకొక మాట కూడా ఏమంటారంటే, మనం అధ్యయనం చేయాలి. విద్యావంతుల ప్రధాన పాత్ర ఏంటంటే మీరు అధ్యయనం చేయాలి, విషయాలు ప్రజలకు చెప్పాలి. కానీ ప్రజలకేం తెలియదని మీరు అనుకోవద్దు. ప్రజలకు అన్ని విషయాలు తెలుస్తాయి, కాకపోతే కారణాలను విశ్లేషించే అవకాశం చదువుకోలేదు కాబట్టి వాళ్ళకు లేదు. ఆ చెప్పటం మన బాధ్యత. జీవితం ఆంధ్ర పాలనలో ఎంత దుర్భరంగా ఉందో ఎవరి జీవితంలో తొంగి చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది. కారణాలు చెప్పవలసిన బాధ్యత చదువుకున్న వాళ్ళ మీద ఉంటది. వాళ్ళు కారణాలు తెలియజెప్పి భావవ్యాప్తిని కొనసాగించాలనేటువంటి మాట వారు చెప్తారు. ఆ ప్రజలకు అంతిమంగా తెలంగాణ సాధించుకోవటంతో పోరాటం ఆగిపోతుందా అంటే చాలా స్పష్టంగా ఒక మాట చెప్తాడు, తెలంగాణ పోరాటం అక్కడితో ఆగదు. రాష్ట్రం వచ్చేదాకా రాష్ట్ర సాధన కోసం, రాష్ట్రం వచ్చిన తర్వాత అభివృద్ధి కోసం పోరాటం చేయవలసి ఉంటది. మీరందరూ కూడా నాకు హామీ ఇవ్వాలి, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా పోరాటాన్ని కొనసాగిస్తామనే మాట ఇవ్వాలి అని ఆయన అందరి దగ్గర మీటింగుల్లో మాట తీసుకునేటువంటి వాడు. అది ఆయన నిర్వహించినటువంటి ఒక పాత్ర.
అంత గొప్ప పాత్రలో ఆయన ఒక మాట ప్రతి సందర్భంలో మలుపు తిరిగిన కీలక సంఘటనలలో మనం ఏం చేయాలని నిర్ణయం చేసి చెప్పింది, ఒక తోవ చూపింది jayashankar గారు.